ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా, ఏ జన్మలో ఏం అదృష్టం చేశావో, ఎంత పుణ్యం చేశావో తెలియదు, కానీ రాబోయే 30 రోజుల్లో ఒక స్త్రీ అక్షరాల 90 లక్షలతో నీ జీవితంలోకి అడుగు పెట్టబోతోంది. ఆమె రాక వలన నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. నువ్వు ఊహించినటువంటి మలుపులు తిరుగుతాయి. ఎంత కాలంగానూ నువ్వు తీరనే తీరదు అన్న కోరికలు మొత్తం కూడా తీరిపోతాయి. ఒక్కసారి ఆమె నీ జీవితంలోకి ప్రవేశించింది అంటే ఇక నీకు బంగారపు గడియలు మొదలైపోయినట్టే. ఏది పట్టినా కూడా బంగారమే అయిపోతుంది. ఇక నువ్వు నీ జీవితాన్ని నువ్వు శాసించే ఒక అధినేతగా మారిపోతావు. అంతటి శక్తి ఆ మహిళకి ఉంది, ఆ స్త్రీకి ఉంది. మరి ఆ స్త్రీ ఎవరు అనేది నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆ స్త్రీని వదులుకోకు. వదులుకున్నావు అంటే నిజంగా నీ అంత దురదృష్టవంతుడు ఇంకొకడు ఉండడు అంటూ బాబాగారు ఈరోజైతే ఒక నిగూఢమైన సందేశంతో వచ్చారండి. మరి ఆ స్త్రీ ఎవరు? అంతటి శక్తి కలిగిన ఆ స్త్రీ ఎవరు? 30 రోజుల్లో 90 లక్షలతో ఎందుకు ఆమె అడుగు పెట్టబోతోంది? అంతటి అదృష్టాన్ని తెచ్చిపెట్టే ఆమె ఎవరో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా బాబాగారి సందేశం అయితే విని తీరాలండి. వింటేనే మనకు అర్థమవుతుంది. బాబాగారు మనకు ఈ సందేశం ద్వారా ఏదో ఒక అదృష్టాన్ని అయితే ఇవ్వబోతున్నారు. ఇలాంటి అవకాశాన్ని, ఇలాంటి అదృష్టాన్ని బాబాగారు ఇచ్చినప్పుడు మనం తీసుకోకుండా వదిలేసాము అంటే మనకంటే దురదృష్టవంతులు ఇంకొకరు ఉండరండి. ఆ తర్వాత ఏ కారణం చేతైనా వదులుకొని ఆ తర్వాత మళ్ళీ జీవితాంతం ఏడుస్తూ పశ్చాత్తాపపడుతూ ఉంటాం. ఆ రోజు బాబాగారు నాకు సందేశం ఇచ్చారు, నేను అందుకోలేకపోయాను అని తప్పు చేసిన భావన ఉండకూడదు అంటే ఖచ్చితంగా బాబాగారు ఏం చెప్తున్నారో వినాలి. ఇక నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క ఒక మంచి గురూజీ గురించి చెప్పండి, మేము ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగిపోయి ఉన్నాం, సరైనటువంటి ఫలితాలు లేవక్క, మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అని. ఇక్కడ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ శివరామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 8186033657. మీకు ఎలాంటి సమస్య అయినా చిటికెలో పరిష్కరించి చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పొచ్చు. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగాయన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, మానసిక సమస్యలు ఒక్కటి కాదండి. మనిషికి ఎన్ని ప్రాబ్లమ్స్, ఎన్ని సమస్యలు అయితే వస్తాయో అన్నింటికీ కూడా కేవలం పూజల ద్వారానే పరిష్కారం చూపిస్తారు గురూజీ శివరామరాజు గారు. ఒక్కసారి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక బాబా గారైతే ఈరోజు మనకు ఏం సందేశం ఇవ్వబోతున్నారు అంటే, బిడ్డ ఎప్పుడూ బాధపడుతూనే ఉన్నావు కదా, నన్ను అడుగుతున్నావు కదా, ఒక అదృష్టపు గడియల కోసం ఎదురు చూస్తున్నావు కదా, నీ జీవితానికి మలుపు తిప్పే రోజుల కోసం ఎదురు చూస్తున్నావు కదా. బాబా, నా జీవితంలో అదృష్టం అన్నదే లేదు, ఏది పట్టుకున్నా కూడా అసలు అది మాడి మసైపోతుంది, ఏమీ జరగటం లేదు. నాకంటూ నా జీవితంలో అదృష్టాన్ని తెచ్చిపెట్టే రోజులు ఏవైనా ఉన్నాయా లేవా? ఒకవేళ లేకపోతే నా బాధ చూసి నువ్వైనా అలాంటి అదృష్టపు గడియలను నాకు తెచ్చిపెట్టవయ్యా. ఈ జీవితం చూసి చూసి విసిగిపోయి ఉన్నాను. ఎందుకంటే ఈ జీవితంలో కష్టాలు కన్నీళ్లు తప్ప ఏమీ లేవు, బాధలు ఇవే ఉన్నాయి, ఎప్పుడూ సంతోషం అన్నదే నేను చూడలేదు. ఏదైనా ఒక అద్భుతాన్ని జరిపించవయ్యా నా జీవితంలో అంటూ అడిగావు కదా బిడ్డ. అద్భుతాలు జరగాలి అంటే యుగాలు అవసరం లేదు, జన్మలు అవసరం లేదు, ఒక్క నిమిషం చాలు, అర నిమిషం చాలు. అలాంటి అద్భుతమే నీ జీవితంలో ఇప్పుడు జరగబోతోంది. అలాంటి అదృష్టపు గడియల్ని నేను నీ కోసం ఏరికోరి తీసుకువచ్చాను. నా బిడ్డ ఇంతకాలంగా ఇన్ని బాధలు అగచాట్లు పడుతున్నారు కదా, వద్దు, ఇంకా ఈ బాధల నుంచి విముక్తి కలిగించాలి అని నిన్ను చూసి నాకు జాలేసింది బిడ్డ. అందుకే నీకోసం బంగారపు క్షణాలను, బంగారపు గడియలను, శుభ గడియలను, అమృత గడియలను నీకోసం నేను తీసుకువచ్చాను. కానీ నువ్వు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎలాంటి నిర్లక్ష్యంతోనూ అస్సలు వదులుకోకు. వదులుకుంటే నీ ఎంత దురదృష్టవంతుడు ఇంకొకరు ఉండరు. ఎందుకంటే ఈ అవకాశం ఒక్కసారే వస్తుంది, మళ్ళీ మళ్ళీ నువ్వు కావాలి అన్నప్పుడు రాదన్న విషయం గుర్తుంచుకో. ఎప్పుడూ ఇలా అంటుంటావు కదా, ఎప్పుడూ బాధపడుతుంటావు కదా, బాబా నా పరిస్థితి ఏంటో నాకు అర్థం కాలేదు తండ్రి, నా జీవితం నా భవిష్యత్తు ఏంటో నాకు అస్సలు అయోమయంగా ఉంది. నా జీవితం ఏ విధంగా ఉంది అంటే ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంది అంటే వృత్తిపరంగా, అలాగే ఉద్యోగపరంగా, అన్ని విధాలుగానూ చాలా బాధాకరంగా ఉంది. నా కుటుంబ పరిస్థితి ఏ విధంగా ఉండబోతోంది, నా ఉద్యోగపరంగా ఏ విధంగా ఉండబోతోంది, వృత్తిపరంగా ఏ విధంగా ఉండబోతోంది అని అడుగుతున్నావు కదా బిడ్డ. అయితే నీ జీవితం అనేది రాబోయే 30 రోజుల్లో అతి పెద్ద మలుపు తిరగబోతోంది బిడ్డ. నీ జీవితమే మారనుంది. ఆ మార్పు చూసి నువ్వే ఆశ్చర్యపోతావు.
ఏంటి నిజంగా ఇది నా జీవితమేనా అని నువ్వు ఆశ్చర్యపోతావు. అది ఎలాంటి మార్పు నీ కళ్ళారా నువ్వే చూడు తల్లి, స్వయంగా నీ చెవులతో నువ్వే విని తెలుసుకో అంటూ బాబాగారు ఎలా అంటున్నారండి. బిడ్డా, రాబోయే 30 రోజుల్లో నీ జీవితం ఆనందదాయకంగా మారబోతోంది. ఒక స్త్రీ నీ జీవితంలోకి అడుగు పెట్టబోతోంది. ఆమె రాక నీ జీవితాన్నే మార్చేస్తుంది, అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఆమె నీ జీవితంలో అడుగు పెట్టిన వేళ విశేషంగా నీ జీవితంలో పట్టిందల్లా బంగారమయం అవుతుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగాలలో ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్నటువంటి ప్రమోషన్స్ అన్నీ కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంది. అలాగే విద్యార్థులు తెలివితేటలతో మీ చేత సీటు చిక్కించుకుంటారు. తోటి విద్యార్థుల కన్నా మంచి ర్యాంకులు సంపాదించుకోగలుగుతారు. విదేశాలలో యూనివర్సిటీల్లో మీరు అనుకున్నది అనుకున్నట్టుగా సీట్లు సంపాదించుకొని జీవితంలో సెటిల్ అవుతారు. ఇక విందు వినోదాల్లో పాల్గొంటారు. అంటే ఎంత సంతోషం నీ జీవితాల్లోకి రాబోతుంది అంటే ప్రతి క్షణం కూడా నువ్వు ఆనందమయంగా గడపబోతున్నావు అని అర్థం. అలాగే శుభకార్యాలలో కూడా పాలు పంచుకుంటావు. నలుగురితోనూ నవ్వుతూ తుళ్ళుతూ నీ బాధలు కష్టాలు అన్నింటినీ కూడా మర్చిపోయి ఎంతో సంతోషంగా శుభకార్యాలలో పాలు పంచుకుంటావు. అంతేకాదు బిడ్డ, నీకు దూరమైన నీ బంధాలు బంధుత్వాలు అన్నీ కూడా నీకు దగ్గర అవుతాయి. మంచి మంచి అవకాశాలు వచ్చే ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకో. అలాగే అంతేకాదు బిడ్డ, ఆ స్త్రీ అడుగు పెట్టిన వేళ విశేషం ఈ మాసంలో ఈ 30 రోజుల్లో అప్పులన్నీ కూడా తీర్చుకోగలుగుతావు. నీకు ఇది వరకు ఏవైతే అప్పులతో బాధపడుతున్నావో, వడ్డీలు కట్టలేక బాధపడుతున్నావో అవన్నింటినీ కూడా నువ్వు తీర్చుకోగలుగుతావు. ఆర్థిక పరంగా ముందుకు సాగగలుగుతావు. ఎప్పటి నుంచో సొంత ఇంట్లో ఉండాలి అనేటటువంటి కోరిక నీకు ఉంది కదా. నేను ఎప్పుడైనా సొంతింట్లోకి అడుగు పెడతానా బాబా, నాకంటూ ఒక ఇల్లు కట్టుకుంటానా అంటూ అడిగేదానివి కదా. అలాంటి నువ్వు కలలు కన్నా ఇంద్రభవనంలోకి నువ్వు అడుగు పెడతావు బిడ్డ. అలా నీ సొంతింటి కల కూడా తీరిపోతుంది. అంటే స్వగృహ ప్రాప్తిని పొందగలుగుతావు. ఈ మాసంలో నీ కోరిక తప్పకుండా నెరవేరి తీరుతుంది. ఇక పనులన్నీ కూడా సరైన సమయానికి పూర్తి చేసేస్తావు. మంచి విజయాన్ని పొందగలుగుతావు. అలాగే ఆర్థిక పరంగా సంతృప్తిగా ఉండగలుగుతావు తల్లి. అంతేకాదు, ఎన్నాళ్లగానో వాహనాలు కొనాలి అనేటటువంటి నీ కోరిక ఉంది చూసావా. ఎక్కడైనా నీకు ఇష్టమైన కారో బైకో కనిపించినప్పుడు ఆశగా చూసేదానివి కదా.
నేను కూడా ఇలాంటిది కొంటే బాగుండు, నా దగ్గర డబ్బులు లేవు అని, అది ఈ మాసంలో నీకు తప్పకుండా నెరవేరుతుంది. అలాగే ఎన్నాళ్ళుగానో నీకంటూ ఒక కారు కొనాలి, బైక్ కొనాలి అనుకుంటున్నావు కదా, అది కూడా ఈ 30 రోజుల్లోనే తప్పకుండా కొంటావు. అంతేకాదు బిడ్డ, నీ భవిష్యత్తు కోసం, నీ బిడ్డల భవిష్యత్తు కోసం నీ దగ్గర ఉన్న డబ్బుతో పెట్టుబడి పెట్టే మంచి వ్యాపారం కూడా మొదలుపెట్టబోతున్నావు. ఎంతో కాలంగా బంగారాన్ని కొనాలి అని, అవి కొనాలి ఇవి కొనాలి అని అనుకుంటున్నావు కదా, నీకు ఇంట్లో కుటుంబ సభ్యులకి, భార్య పిల్లలకి ఏదేదో చెయ్యాలి అని కలలు కంటున్నావు కదా, దాన్ని కూడా నువ్వు తప్పకుండా కొనుక్కుంటావు. నీ ప్రతి కోరికని కూడా నెరవేర్చుకుంటావు. అంతేకాదు బిడ్డ, ఆ స్త్రీ రాక వల్ల నీ కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, అనురాగం, ఆప్యాయతలు చోటు చేసుకుంటాయి. ఒక రకంగా ఒకరికి ఒకరంటే ప్రేమ ఏర్పడుతుంది. నీ కుటుంబంలో పెద్దలంటే గౌరవం ఏర్పడుతుంది. పెద్దల పట్ల విలువ పెరుగుతుంది. అంతేకాదు, ఎంతో కాలంగా గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురుచూస్తున్నావు కదా, అది కూడా తొందరలోనే తీరిపోతుంది. నువ్వు కోరుకున్న ఉద్యోగం, పెద్ద ఉద్యోగం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఎంతో కాలంగా నిన్ను వేధిస్తున్నటువంటి సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం అన్నది దొరుకుతుంది. అవన్నీ కూడా నీ నుంచి ఒక్కొక్కటే దూరం అయిపోతాయి. అంతేకాదు తల్లి, ఇంట్లో ఉన్న సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించుకోగలుగుతావు. ఆ స్త్రీ రాక వల్ల నీ జీవితంలో నీకు వస్తు లాభం ఉంది, వాహన లాభం ఉంది, వస్త్ర లాభం ఉంది, వ్యాపార లాభం ఉంది, ధన లాభం ఉంది. ఒక్కటి కాదు, రెండు కాదు బిడ్డ, ఆ స్త్రీ రాక వల్ల నీ జీవితమే ఒక సుడి తిరగబోతుంది, ఒక మలుపు తిరగబోతోంది. చరిత్రలో నీ జీవితం నిలిచిపోయేటంతగా ఆ స్త్రీ రాక వల్ల నీ జీవితంలో మార్పు అన్నది జరగబోతోంది. ఎటొచ్చి కూడా నువ్వు ఆ సమయంలో ఏమాత్రం నిర్లక్ష్యంగా ఉండకుండా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే వచ్చిన అవకాశాన్ని నువ్వు గుర్తించకపోతే వెంటనే చేజారిపోతుంది. ఆ తరువాత నువ్వు ఎంత బాధపడినా ఏడ్చినా ప్రయోజనం లేదు. అందుకే ఆ క్షణంలో ఒళ్ళంతా కళ్ళు చేసుకొని అప్రమత్తంగా ఉంటేనే అదృష్టం నిన్ను వరిస్తుంది. ఆ స్త్రీ నీ జీవితంలోకి వస్తుంది. ఆ స్త్రీ చేసే అద్భుతాలు అన్నీ ఇన్ని కాదు. ఎందుకంటే ఎంతో అదృష్టవంతురాలైన స్త్రీ ఆమె. ఆమె ఎక్కడ ఉంటే ఆమె అంత అదృష్టం కూడా ఉంటుంది. ఆమె నీ స్నేహితురాలు అవ్వచ్చు, లేదా నీ జీవిత భాగస్వామి రూపంలో రావచ్చు, లేదా నువ్వు ప్రేమించిన అమ్మాయి రూపంలో రావచ్చు, లేదా ఒక పెద్ద కంపెనీ యజమానురాలుగా రావచ్చు, నీకు ఉద్యోగం ఇచ్చే బాస్గా రావచ్చు, లేదా నీ మంచిని కోరే ఒక శ్రేయోభిలాషి రూపంలో రావచ్చు, లేదో సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారి రూపంలో కూడా రావచ్చు ఆ స్త్రీ. ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుందో తెలియదు. కానీ 30 రోజుల్లో 90 లక్షలతో నీ జీవితానికి కావలసినంత అదృష్టాన్ని చేతబట్టుకొని మరీ వస్తుంది ఆ స్త్రీ.
ఆమెను ఎటువంటి పరిస్థితుల్లోనూ వదులుకోకు. ఆమె వస్తే నీకు అర్థమైపోతుంది. ఆమెను చూడగానే నీకు అర్థమైపోతుంది, నా జీవితం మలుపు తిరగబోతోంది, నా జీవితాన్ని మలుపు తిప్పే ఆమె ఈవిడే, ఈ స్త్రీనే అన్నది నీ మనసు నీకు చెప్పేస్తుంది. బిడ్డా, ఇక నీ జీవితంలో ఎంతకాలంగా నువ్వు పడ్డ కష్టాలు, కన్నీళ్లు, బాధలు ఇవేవీ ఉండవు. అన్నీ ఆనందాలే ఉంటాయి. ఇంతకాలం కూడా ఒకరి దగ్గర చెయ్యి చాపి తీసుకునే స్టేజ్లో ఉన్న నువ్వు, ఒకరి దగ్గర చెయ్యి చాపి తీసుకునే స్థాయిలో ఉన్న నువ్వు నలుగురికి ఇచ్చే స్థాయికి ఎదుగుతావు. ఇన్ని రోజులు కింద ఉన్న నీ చెయ్యి పైకి తిరగబోతోంది. అంతటి అదృష్టం నీ జీవితంలోకి వచ్చినా కూడా నువ్వు చేయాల్సిందేంటో తెలుసా? అప్పుడు కూడా ఎంతో అణకువగా, వినయంగా ఉండాలి. అప్పుడే ఆ విజయం అన్నది నీకు కలకాలం ఉంటుంది. నీకు కలిసొచ్చిన అదృష్టం నీ జీవితాంతం ఉంటుంది. లేదు, నాకు అదృష్టం కలిసి వచ్చింది కదా అని మధ్యలో మిడిసిపాటు పడ్డావు అంటే ఎంత త్వరగా వచ్చిందో అంత త్వరగా వెళ్ళిపోతుంది. జాగ్రత్త. నీకు ఎంత అదృష్టం వచ్చినా, నువ్వు ఎంత సంపాదించుకున్నా, నువ్వు ఎంత ఉన్నతంగా ఎదిగినా కష్టాల్లో ఉన్న వాళ్ళకి సహాయం చెయ్యి, ఆపదలో ఉన్న వాళ్ళకి ఆదుకో, ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టు, కన్నీళ్లు పెట్టుకుంటున్న వాళ్ళకి కన్నీళ్లు తుడువు. అప్పుడు నీకు వచ్చిన ఈ అదృష్టం ఒకటికి రెండింతలు అవుతుంది. శాశ్వతంగా నీతోనే ఉండిపోతుంది. నీ ప్రవర్తన చూసి, నీ మంచి మనసు నచ్చి. బిడ్డా జాగ్రత్త, నీ సాయి మాట ఇస్తున్నాడు కదా, ఏదో ఒక రూపంలో ఒక స్త్రీ అయితే తప్పకుండా వస్తుంది. నీ జీవితాన్ని సుడితిప్పుతుంది, నీ జీవితాన్ని మార్చేస్తుంది, నీ జీవితానికి కావలసినంత అదృష్టాన్ని తెచ్చిపెట్టి మరీ వెళ్తుంది. అర్థమైంది కదా నీ సాయి ఏం చెప్తున్నాడో అని? నువ్వెప్పుడు సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. ఇదే నీ సాయి నీకు ఇస్తున్న ఆశీర్వాదం అంటూ బాబాగారు ఈరోజైతే ఒక అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబాగారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.